Welcome to Mahi Media. నేను మీ సుమతి. పిల్లలు చదువులో వీక్ గా ఉంటే ఏం చేయాలో తెలుసా? కొంతమంది పిల్లలు చదువులో చాలా వీక్ గా ఉంటారు. తల్లిదండ్రులేమో చదవడం లేదని పిల్లల్ని తిట్టడం, కొట్టడం లాంటివి చేస్తుంటారు. కానీ పిల్లలకు చదువుపై ఇంట్రెస్ట్ ను ఎలా తీసుకురావాలని మాత్రం ప్రయత్నం చేయరు. ఇదే తల్లిదండ్రులు చేసే అతిపెద్ద తప్పు. చాలా మంది పిల్లలకు చదువుల కంటే గేమ్స్ పైనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ఇప్పటి పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఫోన్లలో తలదూరుస్తున్నారు. ఫోన్కు అలవాటైన పిల్లలు పుస్తకాలు తీసి చదవడం చాలా తక్కువ. నిజానికి పిల్లలకు ఫోన్ పై ఉన్న ఇంట్రెస్ట్ చదువుపై ఉండదు. కానీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మాత్రం ఖచ్చితంగా చదవాల్సిందే. పిల్లలు బాగా చదవాలని చాలా మంది తల్లిదండ్రులు స్కూల్ అయిపోగానే ట్యూషన్లకి కూడా పంపిస్తుంటారు. అయినా చదవని పిల్లలు ఉంటారు. నిజానికి చదువుపై ఇంట్రెస్ట్ లేకపోవడం వల్లే దీనికి అసలు కారణం. నిజానికి ఏ ఇద్దరు పిల్లలు ఒకేలా ఉండరో వారి ఆలోచనలు కూడా ఒకేలా ఉండవు. ప్రతి ఒక్కరికి ఇష్ట ఇష్టాలు వేరువేరుగా ఉంటాయి. మనం ఎలా అయితే ఆలోచిస్తామో మన పిల్లలు కూడా అలాగే ఆలోచిస్తారు. అంటే పిల్లలకు చదువుపై కాకుండా వేరే దానిపై ఇంట్రెస్ట్ ఉండొచ్చు. పిల్లలు చదవాలంటే తల్లిదండ్రులు ఏం చేయొద్దో తెలుసా? పోలిక వద్దు. స్కూల్లో చదువులో ఫస్ట్ వచ్చే పిల్లలతో చదవని పిల్లల్ని బాగా పోల్చుతుంటారు. టీచర్లే కాదు, ఇంట్లో తల్లిదండ్రులు కూడా బాగా పోలుస్తుంటారు, వెక్కిరిస్తుంటారు. వాళ్ళను చూసన్నా నేర్చుకో అని తిడుతుంటారు. కానీ ప్రతి తల్లిదండ్రులు పిల్లలతో ఇలా అస్సలు ప్రవర్తించకూడదు. స్కూల్లో ఏ పిల్లలు బాగా చదువుతున్నారు, ఎవరు హుషారుగా ఉన్నారు అనేది పిల్లల వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. మీ పిల్లలు కూడా ఇతర పిల్లల్లాగే ఉండాలని ఆశించడం పెద్ద తప్పు. దీనివల్ల మీ పిల్లల్లో మీ పట్ల ద్వేషభావం పెరుగుతుంది, మీపై ప్రేమ పోతుంది. అలాగే చదువుపై మొత్తమే ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమంది పిల్లలు బాగా మాట్లాడితే మరి కొంతమంది పిల్లలు మాత్రం చాలా సైలెంట్ గా ఉంటారు. కొంతమంది బాగా అల్లరి చేస్తుంటారు. నిజానికి అల్లరి పిల్లలు కొన్ని కొన్నిసార్లు చదువుపై దృష్టి పెట్టకుండా గేమ్స్ పట్ల బాగా ఇంట్రెస్ట్ చూపుతారు. వీళ్ళు కూడా చదువులో రాణించాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. పిల్లలకు చదువుపై ఎందుకు ఇంట్రెస్ట్ ఉండదు? మొదటి కారణం, ఇంట్రెస్ట్ లేకపోవడమే ఫస్ట్ రీజన్. అవును, పిల్లలకు కొన్ని పాఠాలు బోరింగ్ గా అనిపిస్తాయి. ఎందుకంటే పిల్లలకు అన్ని సబ్జెక్టులు నచ్చాలని రూల్ లేదు. చాలా మందికి కొన్ని సబ్జెక్టుల పట్ల బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. రెండో కారణం, పిల్లలకు చాలా తొందరగా దృష్టి మారుతుంది. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే వారికి చదువుపై ఇంట్రెస్ట్ ఉండదు. వీరి ఇంట్రెస్ట్ వేరే వాటిపై ఉండొచ్చు. అటు గేమ్స్ కావచ్చు, టీవీ, ఫోన్ చూడటం కావచ్చు. మూడో కారణం, పిల్లలు బాగా చదవాలన్నా బాగా ప్రవర్తించాలన్నా వారు పెరిగే వాతావరణం. వాతావరణం ఆరోగ్యంగా ఉండాలి. కొంతమంది పిల్లలకు స్కూల్లో కొన్ని చెడు ఘటనలు ఎదురవుతుంటాయి. ఇవి వారిలో ఒత్తిడిని కలిగిస్తాయి. దీంతో వారు స్కూల్కి వెళ్ళడానికి భయపడతారు, చదవడానికి భయపడతారు. కొంతమంది పిల్లలకు ఇంట్లో చదువుకునే అవకాశం ఉండకపోవచ్చు. దీంతో వారు చదువుకోవడానికి భయపడొచ్చు. చదువుపై ఆసక్తి పెంచే మార్గాలు. పిల్లలకు పుస్తకాలు చదివే ఇంట్రెస్ట్ చాలా తక్కువగా ఉంటుంది. కానీ పిల్లలకు కొత్త పద్ధతిలో చదువు నేర్పితే వారు ఖచ్చితంగా చదువులో రాణిస్తారు.
ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో టెక్నాలజీ డివైజ్లను వాడుతున్నారు. మీరు ఈ పద్ధతిలో మీ పిల్లలకు చదువు చెప్పొచ్చు. ఉదాహరణకు మీ పిల్లలు గణితం అంటే భయపడుతుంటే మీరు దానిని ఒక పాఠంగా కాకుండా ఒక ఆటగా నేర్పడానికి ప్రయత్నించండి. దీన్ని నేర్పడానికి ఇప్పుడు చాలా యాప్స్ అందుబాటులో ఉన్నాయి. పిల్లలకు చదువుపై ఇంట్రెస్ట్ తీసుకురావడానికి మీరు దీనిని ఉపయోగించవచ్చు. యూట్యూబ్లో ఫ్రీ వీడియోలు కూడా అందుబాటులో ఉన్నాయి. రోజంతా టీవీ చూడటం, సెల్ ఫోన్లలో ఎక్కువసేపు గడపడం వల్ల పిల్లలు చదువుపై ఇంట్రెస్ట్ పెట్టడం లేదు. మీరు హోంవర్క్ రాయడానికి మొబైల్ను పిల్లలకి ఇస్తే వారికి వేరే ఏ వీడియోలో కనిపించకుండా చేయండి. అలాగే అనవసరంగా సెల్ ఫోన్లు ఇవ్వకండి. ఇదే వారికి చదువు రాకుండా చేస్తుంది. ఎక్కువసేపు ఒకే చోట కూర్చొని ఉద్యోగం చేయడం ఎంత కష్టమో అందరికీ తెలిసిందే. కాబట్టి మీ పిల్లల్ని గంటల గంటలు ఒకే దగ్గర కూర్చొని చదవమని ఫోర్స్ చేయకండి. పిల్లల్ని చదవమని చెప్పేటప్పుడు ప్రతి ఇరవై నిమిషాలకు ఒక బ్రేక్ ఇవ్వండి. దీంతో మీ పిల్లలు చదువుకునే టైంలో అలసిపోకుండా చురుగ్గా నేర్చుకుంటారు. అలాగే మీ పిల్లలు చదువుకోవడానికి ప్రత్యేక స్థలాన్ని ఏర్పాటు చేయండి. వీరి దృష్టి మారకుండా ఉండే స్థలాన్ని చూడండి. చదువుకునే రూమ్లో బెడ్ అస్సలు ఉండకూడదు. చదువుపై ఇంట్రెస్ట్ను పెంచే విధంగా పరిసరాలను ఏర్పాటు చేయండి. దీంతో మీ పిల్లలు అలసటే రాకుండా బాగా చదువుకుంటారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కావాలంటే మా Mahi Media ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, వీలైతే ఓ కామెంట్ కూడా పెట్టండి. మళ్ళీ మరో కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.